ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. Narendra Modi గారు ఏ క్షణానైతే తన నోట అంతటి విద్వేషాన్ని వెళ్ళగక్కారో అది దేశవ్యాప్తంగా కూడా ఆయనకు ప్రతికూలమైనటువంటి వాతావరణాన్ని సమీకరిస్తుంది. దేశమంతా ప్రపంచమంతా కూడా ఇది తప్పు, ఇది తప్పు అని ఖండిస్తున్నటువంటి పరిస్థితి వచ్చిందనమాట. సరే, ఇలాంటి పరిస్థితిలో మరి ఆంధ్రప్రదేశ్లో ఈ వ్యాఖ్యల పట్ల ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీల నుంచి ఏమైనా స్పందన వచ్చిందా? అసలు అఫ్కోర్స్ అక్కడ Congress party ఉంది, కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, సెక్యులర్ పార్టీలు ఉన్నాయి, వాళ్ళు ఎలాగో మాట్లాడతారు. కానీ అక్కడ వాళ్ళు చాలా నామమాత్రపు పోటీదారులు అనమాట. మెయిన్ కంటెండర్స్ ఎవరయ్యా అంటే అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం, ఆ తెలుగుదేశంతో పొత్తులో ఉన్నటువంటి జనసేన. మరి దేశమంతా కూడా ఈవెన్ మోడీ భక్తులైనటువంటి వాళ్ళు కూడా, హిందుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ మాట అనకూడదు, ఈ మాట కరెక్ట్ కాదు. నాకు తెలిసిన చాలామంది మిత్రులు BJP భక్తులు అన్నారు, నా దగ్గర అన్నారు. అలాంటిది ఇంత మాట అంటే ఒక్క మాట అంటే ఒక్క మాట అయినా ఖండించాలి కదా. ఖండించారా? నారా Chandrababu Naidu గారు ఖండించారా? Pawan Kalyan గారు ఖండించారా? వైఎస్ఆర్సీపీ అధినాయకుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Jagan Mohan Reddy ఖండించాడా? ఈ ప్రశ్న ఎవరిని అడగాలి? వాళ్ళనే అడగాలి, ప్రజలు అడగాలి. ప్రజలు అడుగుతారు. అడగకపోయినా సరే వాళ్ళ మనసులో ఇది ఉంటుందన్నమాట. అక్కడ ఎవ్వరూ ఖండించలేదు, ప్రధానమైనటువంటి ఈ పక్షాలు ఏం ఖండించలేదు. ఎందుకు? కారణం ఏమిటయా అంటే ఇటు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ, అటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ జనసేన కానీ వీళ్ళందరూ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఒక అవినాభావ సంబంధాన్ని BJP తో కొనసాగిస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఇంకా కొన్ని రోజుల్లో ఎన్నికలు జరగనున్నటువంటి ఈ సమయంలో ఈ మాట ప్రతి ప్రతి చోట కూడా ప్రతిధ్వనిస్తుంది కదా. ముఖ్యంగా మైనారిటీల హృదయంలో ఆందోళన రేకెత్తించినట్టుగా ఉంది కదా. దేశమంతా కూడా మైనారిటీలందరూ కూడా, ముఖ్యంగా మైనా ముస్లిం మైనారిటీలందరూ కూడా చాలా ఆందోళన పడుతున్నారు కదా. ఏమిటి మా అస్తిత్వం, ఏంటి మా ఉనికి ఏమిటి, అయ్యా ఇక్కడ మీ మా బ్రతుకేమిటి ఇట్లా మాట్లాడుతున్నారే. సాక్షాత్తు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, పాలకులు, ఏలికలు, ప్రజలందరినీ కూడా సమాన దృష్టితో పరిపాలించిన పరిపాలించాల్సినటువంటి వాళ్ళే ఎక్కువ బిడ్డల్ని కంటున్న వాళ్ళగా, ఈ దేశంలో చొరబాటుదారులుగా, ఇట్లాగ మమ్మల్ని ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలకు శత్రువులుగా మమ్మల్ని చిత్రీకరించేటటువంటి పని సాక్షాత్తు ఏలిన వారే చేస్తున్నారా అని చెప్పి ముస్లింలందరూ ఆందోళన వ్యక్తం చేయడంలో అసమంజసం ఏమీ లేదు కదా. కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా ముస్లింలు ఉంటారు కదా, ఆంధ్రప్రదేశ్లో కూడా మైనారిటీ జాతులు ఉంటారు కదా. మరి వాళ్ళందరి మనోభావాలు ఎలా ఉంటాయి? వాళ్ళందరి మనోభావాల గురించి ఆలోచించి, కనీసం బాధ్యతాయుతంగా ఆలోచించి మోడీ గారు ఒక్క మాట ఇట్లా మాట్లాడకుండా ఉండాల్సిందని బాధ్యత కలిగిన ఏ పార్టీ అయినా సరే అనాలి కదా. అక్కడ ఎవరూ అనలేదన్నమాట. దీని ప్రభావం ఖచ్చితంగా ఎన్నికల మీద ఉంటుందా అని నిన్న మిత్రులు కొందరు మాట్లాడుకుంటున్నప్పుడు వస్తే తప్పనిసరిగా ఉంటుంది. ఏమో Chandrababu Naidu BJP తో పొత్తు పెట్టుకోకుండా ఉంటే, NDA తో కాకుండా ఇండియా కూటమితో ఉంటే పరిస్థితి మరో రకంగా ఉండేది. ఈరోజు ఆయన బోల్డ్గా BJP ని, నరేంద్ర మోడీని విమర్శించేటటువంటి స్థితిలో ఉండేవాడు. ఇప్పుడు మనసులో ఎలా ఉన్నా ఒక్క మాట మాట్లాడలేకపోయినటువంటి పరిస్థితి. సరే, Pawan Kalyan ఎప్పటి నుంచో BJP BJP అంటున్నారు కాబట్టి ఆయన సరే సరే ఎవరు ఎట్లాంటి పొత్తు పెట్టుకున్నా నా బంధం అయితే పటిష్టంగా ఉంది అని చెప్పి Jagan Mohan Reddy చాలా హాయిగా నింపాదిగా కంఫర్టబుల్గా ఉన్నాడనమాట. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రాలో మైనారిటీ ఓట్లు ఏమవుతాయి? ఖచ్చితంగా BJP కి అయితే వెయ్యరు, BJP పొత్తులో ఉన్నటువంటి వాళ్ళకైతే వెయ్యరు. మరి ఎవరికి వేస్తారు? యాంటీ జగన్గా ఉన్నటువంటి మైనారిటీలు మరి ఎవరికి ఓటు వేయాలి? వీళ్ళకి వేయకపోతే ఇంకెవరికి వేస్తారు? జగన్ పార్టీకి వేయరు. ఎవరికి వేస్తారంటే మూడో కూటమిగా ఉన్నటువంటి కాంగ్రెస్ వారికి కానీ, లేదా కమ్యూనిస్ట్ సిపిఎం పార్టీ దాదాపు పదిహేడు పద్దెనిమిది స్థానాల్లో పోటీ చేస్తుంది. సో ఇదంతా కూడా అంటే జగన్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో ఆ ఓటు ఒక్కటి కూడా చీలకూడదు అని అనుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎంత పెద్ద ఇరకాటంలో పడిపోయారో చూడండి, ఎంత ధర్మ సంకటంలో పడిపోయారో చూడండి. ఆంధ్రప్రదేశ్లో ఒక్క మాట మోడీని అనడానికి వీలు లేని సంకట స్థితిలో, అయోమయ స్థితిలో, గందరగోళంలో వాడు వాళ్ళు పడిపోయారు. అంటే అటు మైనారిటీ ఓట్లను ఏ విధంగా వాళ్ళు ఏ నోరుతో ఏ నోరు తెరిచి అడుగుతారు అనేటటువంటిది ఒక ధర్మ సందేహం అయితే ఇప్పుడు వ్యక్తమవుతుంది. చూడాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మైనారిటీలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు. అఫ్కోర్స్ మిత్రులారా, నేను ఏదో కేవలం ఆంధ్రప్రదేశ్లో మైనారిటీలే చాలా కీలకమైన పాత్రని, వాళ్ళే డిసైడింగ్ ఫ్యాక్టర్ అని, వాళ్ళ ఓట్లే కీలకంగా ఉంటాయని నేను చెప్పట్లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పక్షాలు ఇప్పుడు ఒక ధర్మ సంకటంలో పడ్డాయి మోడీ గారి వ్యాఖ్యతో అని చెప్పడం మాత్రమే నా ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.